నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అంటే ముఖ్యంగా నేను కేసీఆర్ గారిని కలవడానికి ముఖ్య కారణం, మొన్న రాజ్భవన్లో ఇద్దరం మాట్లాడుకున్నప్పుడు ఆ సందర్భంగా ఒకసారి కలవాలి నేను చెప్పినప్పుడు సరైన సందర్భంలో కలుద్దాం అని అన్నారు. అన్నప్పుడు నాకు ఈ రోజున ఈ 24 గంటలు విద్యుత్ సరఫరా అది చదవగానే నాకేమనిపించిందంటే, తెలంగాణ రాష్ట్రం విడిపోతే కంప్లీట్ అంధకారంలో ఉండిపోద్ది అనే దగ్గర నుంచి ఇలాంటి కంప్లీట్ 24 గంటలు సరఫరా ఉండేలాగా ఏ స్థాయికి ఎలా వచ్చింది అనేది నేను ఒక పార్టీ పెట్టిన తర్వాత దీన్ని ఈ పాలసీని ఎలా అచీవ్ చేయగలిగారు ఇవన్నీ తెలుసుకోవడానికి వారిని మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేయడానికి. రెండు, అలాగే మొన్న తెలుగు మహాసభలు జరిగినప్పుడు నటులందరినీ పిలిచినప్పుడు నాకు వచ్చే సమయం కుదరలేదు, అది కూడా ఒకసారి తెలియజేయడం జరిగింది.
పొత్తులపైన ఏమైనా చర్చించారు? పొత్తులపైన ఏమైనా చర్చించారు?
పొత్తు లేదు, సింపుల్గా మన ఎలా చెప్పాలంటే నేను ప్రతి ఒక్కరిని కలుస్తాను. ప్రతి ఒక్కరిని కలిసినప్పుడు అంటే నాకు నా పరిస్థితులు ఏంటంటే, నేను కొత్త ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పుడు నేను కుమారస్వామి గౌడ్ గారిని కలుస్తాను, అన్ని పార్టీ పెద్దలను కలుస్తాను. అదేంటంటే నేను వాళ్ళ అవగాహన కొంత పెంచుకోవడానికి ఉంటుంది. ఒకసారి సమస్యలు కొన్ని తీసుకురావడానికి నాకు కొంత పరిచయం పెంచుకుంటే ఏదైనా కొన్ని సమస్యల్ని వినవించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటన్ని దృష్టిలో
అయితే మీరు చాలా రోజుల నుంచి ట్విట్టర్ వేదికగానే మీరు సమాధానాలు ఇస్తున్నారు, క్వశ్చన్స్ చేస్తున్నారు. బట్ ఈసారి నేరుగా వచ్చి సీఎం కలవడం మీకు ఎలా అనిపిస్తుంది? ప్లస్ ఎందుకు ఏమైనా వేదిక ప్రధాన అంశం ఏమైనా ఉందా?
ప్రధాన అంశం ఏం లేదు, జస్ట్ ఒక గుడ్ will meeting, అంతకుమించి దానికి వేరే ఇదేమి లేదు.
మొన్న.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.